Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి ఆగస్టు ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాల్లోకి వచ్చినట్లయితే కువైట్కి సంబంధించినటువంటి minister of electricity and water వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు ఈ నెల ముప్పై ఒకటో తారీఖున కువైట్లోని దస్మా మరియు దయా ఈ ప్రాంతాల్లో ముఖ్యంగా కైరో స్ట్రీట్ ఏదైతే ఉందో ఇక్కడ నీటి సరఫరాలో కొంత అంతరాయం అయితే ఏర్పడచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఎందుకంటే అక్కడ మెయింటెనెన్స్ వర్క్ అనేటువంటిది జరుగుతుందంట. ముప్పై ఒకటో తారీఖు ఆగస్టు ముప్పై ఒకటో తారీఖు రాత్రి ఎనిమిది గంటలకు వర్క్ ప్రారంభమవుతుంది. ప్రారంభమైనప్పటి నుంచి సుమారుగా పన్నెండు గంటల పాటు ఆ వర్క్ అయితే కొనసాగుతుంది. సో ఆ సమయంలో కొద్దిగా నీటి సరఫరాలో అంతరాయం అయితే ఏర్పడచ్చు ఆ ఏరియాల్లో మాత్రం అని చెప్పేసి తెలియజేశారు. కువైట్లోని సులభియా ప్రాంతంలో ఉన్నటువంటి బహిష్కరణ కేంద్రం ఏదైతే ఉందో, అంటే కువైట్లో ఇప్పుడు ప్రస్తుతానికి ఎవరైతే నివాస చట్టాన్ని కార్మిక చట్టాన్ని ఉల్లంఘించుంటారో అలాగే ఎవరైతే నేరాలకు పాల్పడింటారో అలాంటి వారిని దేశ బహిష్కరణ కోసం అని చెప్పేసి ఆదేశిస్తారు కదా. సో అలాంటి బహిష్కరణ కేంద్రంలో ఎవరైతే ఉంటారో అందులో ఉన్నటువంటి ఒక ప్రవాసీని దేశ బహిష్కరణ నుంచి క్యాన్సిల్ చేశారు. మరి క్యాన్సిల్ చేస్తే మంచిదే కదా అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. కాకపోతే అతన్ని బహిష్కరణ కూడా చేయకుండా ఎందుకు ఆపేశారో మీకు తెలుసా? ఇతను ఏం చేశాడంటే అక్కడ బహిష్కరణ కేంద్రంలో మిగతా వాళ్ళు ఎవరైతే ఉంటారో, అంటే అతనితో పాటు బహిష్కరణ గురైన వాళ్ళు ఎవరైతే ఉంటారో వారితో గొడవ పెట్టుకున్నాడు. దాంతో ఇతను ఏం చేస్తారంటే మిగతా వాళ్ళ సేఫ్టీ కోసం చెప్పేసి ప్రత్యేకంగా ఇతను ఒక్కనే ఒక ప్రత్యేకమైన సెల్ ఇతనికి ఉంచడం జరిగింది. ప్రత్యేకమైన రూమ్లో ఉంచారు. అక్కడైనా శుభ్రంగా ఉన్నాడా? లేదు. అక్కడ కూడా ఏం చేశాడు, నిప్పు పెట్టేశాడు ఆ రూమ్కి. దాంతో భద్రతా అధికారులు ఇతన్ని అదుపులో తీసుకున్నారు. అతనిపైన కేసు కూడా నమోదు చేసి బహిష్కరణ చేయకుండా ఆపేశారు ప్రస్తుతానికి. సో చూడండి, ఏదో కొద్దిగా ప్రశాంతంగా ఉండింటే ఇంకొక వారం పది రోజులు ఇంటికి వెళ్ళిపోయేవాడు. ఇలాంటి పనులు చేయడం వల్ల ఇప్పుడు ఇంకా ఇతనికి ఎలాంటి శిక్షలు పడతాయో తెలియదు. కోర్టు ఏదైనా క్షమించి మళ్ళీ దేశ బహిష్కరణ చేస్తే పర్లేదు, లేదంటే ఇక్కడ ఏదైనా భారీగా శిక్షలు కనుక పడినట్లయితే ఏంటి పరిస్థితి? మొన్న రీసెంట్గా కూడా ఇలాంటి సంఘటన చోటు చేసుకుంది బహిష్కరణ కేంద్రంలో అని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా. అక్కడ ఒక వ్యక్తి సెల్ ఫోన్లు అనేటువంటివి అక్కడ ఉన్న పైపులను పగలగొట్టి అందులో సీక్రెట్గా దాచుంచాడు. సో అతన్ని కూడా అదేవిధంగా అతనిపైన కేసు పెట్టడం జరిగింది. ఇప్పుడు ఇలాంటి సంఘటన మరి ఎప్పుడు మారుతారో మన వాళ్ళు ఇతనికి తెలియదు. కువైట్కి సంబంధించిన న్యాయస్థానం కువైట్కి సంబంధించిన ఒక ముగ్గురు పౌరుల్ని వెంటనే అదుపులో తీసుకోవాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేసింది. దీనికి గల కారణం ఏమిటో తెలిసిన, ఒక మైనర్ బాలిక పైన అత్యాచారానికి పాల్పడ్డారు అని చెప్పేసి ఆ ముగ్గురిని అదుపులో తీసుకోవాలని చెప్పేసి న్యాయస్థానం ఆదేశించింది. అయితే ఇక్కడ విషయం ఏమిటంటే ఆ ముగ్గురులో ఒకరు ఆ బాలిక ఎవరైతే ఉన్నారో ఆ బాలిక యొక్క తండ్రి కూడా ఉన్నాడు. సో ఈ ముగ్గురులో ఒక వ్యక్తి ఏం చేస్తారంటే ఈ అమ్మాయిని కిడ్నాప్ చేయడం జరిగింది. దాని తర్వాత ఇత దాని దాంట్లో ఆ తండ్రి యొక్క సహకారం కూడా ఉందని చెప్పేసి అంటున్నారు. మొత్తం ఏంటంటే ఆ అమ్మాయి పైన ఇద్దరు వ్యక్తులు బలవంతంగా అత్యాచారం చేసి లైంగికంగా దాడి చేశారని చెప్పేసి ఆరోపణలు అయితే కనుక ఉన్నాయి. సో ఆ కారణం చేత ప్రస్తుతానికి ఆ ముగ్గురిని అదుపులో తీసుకోవాలని చెప్పేసి న్యాయస్థానం అయితే ఆదేశించింది. మరి దీనిపైన విచారణ అయితే కొనసాగుతుంది. విచారణలో పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. సో ఎవరెవరు లైంగికంగా పాల్గొన్నారు, అందులో తండ్రి గారు ఉన్నాడా లేదంటే మిగతా ఇద్దరేనా? ఆ ఇద్దరు గారు బయట వాళ్ళు ఎవరే కాదు, వీళ్ళకి సంబంధించినటువంటి బంధువులేనంట. చూడండి, మొత్తం అంతా కూడా ఫ్యామిలీ మెంబర్సే. మరి అది ఎలా జరిగిందంటే తెలియదు. సో మొత్తం ఏంటంటే ప్రస్తుతానికి ఇంకా విచారణ కొనసాగుతుంది. విచారణ పూర్తయిన తర్వాత దీనికి సంబంధించిన పూర్తి వివరాలు బయటపడడానికి అవకాశం ఉంది. కువైట్కి సంబంధించిన గవర్నమెంట్ ఈ మధ్య కాలంలో కువైట్లో ఉన్నటువంటి అక్రమంగా ఎవరైతే కువైట్కి సంబంధించిన పౌరసత్వాన్ని పొంది ఉంటారో అలాంటి వారికి సంబంధించినటువంటి పౌరసత్వాన్ని ఉపసంహరించుకుంటుంది కదా. అందులో భాగంగానే కువైట్కి సంబంధించినటువంటి సుప్రీం కమిటీ మరొక డెబ్బై ఎనిమిది మందికి సంబంధించినటువంటి పౌరసత్వాన్ని ఉపసంహరించుకున్నట్లు వాళ్ళు తెలియజేశారు. జిలీబ్ ఆల్ షువేక్ ప్రాంతంలోని ఒక బిల్డింగ్ పై నుంచి ఒక వ్యక్తి కింద పడి ప్రాణాలు కోల్పోయాడు. సమాచారం అందుకున్నటువంటి భద్రతాధికారులు హుటాహుటిన అక్కడికి చేరుకుని పరిశీలించగా అతను ఒక బిదూన్ వ్యక్తిగా గుర్తించారు. అయితే ప్రస్తుతం దీనిపైన అనుమానాస్పద కేసుగా నమోదు చేయడం జరిగింది. ఎందుకంటే ప్రమాదవశాత్తు అతను జారి కింద పడిపోయాడా లేదంటే దీని వెనక వేరే ఏదైనా కారణాలు ఉన్నాయా అనే దానిపైన కేసు అయితే కనుక నమోదు చేయడం జరిగింది. ప్రస్తుతానికి ఆ బాడీని ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్కి తరలించారు. కువైట్లో ఈ మధ్య కాలంలో ఒంటరిగా నడిచి వెళ్తున్నటువంటి ప్రవాసీలపైన అలాగే డెలివరీ బాయ్స్ ఎవరైతే ఉంటారో అలాంటి వారిపైన కూడా దాడులు జరుగుతున్నాయి, వారి దగ్గర డబ్బులు దోచుకోవడం జరుగుతుందని చెప్పేసి మనం ఈ మధ్యలో చెప్పుకోవడం జరిగింది. ఒక పది రోజులని సుమారు ఒక మూడు కేసులు అయితే ఇలాంటివి మనం చెప్పుకోవడం జరిగింది. అలాంటిదే మరొకటి చోటు చేసుకుంది కువైట్లోని అమ్గారా ప్రాంతంలో. అమ్గారా ప్రాంతంలో సుమారుగా నలభై సంవత్సరాల వయసు కలిగినటువంటి ఒక ప్రవాసీ వ్యక్తి నడుచుకొని వెళ్తూ ఉన్నాడు. నడుచుకొని వెళ్తూ ఉన్నప్పుడు ఒక ఎర్రటి కారులో వచ్చిన ఒక వ్యక్తి ఇతన్ని అడ్డగించి ఇతని ముఖం పైన కొట్టి ఇతని దగ్గర ఉన్నటువంటి డ్రైవింగ్ లైసెన్సు మరియు రెండు వందల డెబ్బై ఐదు దినాలు కలిగినటువంటి పర్సులో అతని డబ్బులు ఇతనికి ఉంది. ఆ పర్సుతో సహా మొత్తం తీసుకొని అక్కడి నుంచి పారిపోయాడు. దాంతో అతను హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకొని ఆ రిపోర్ట్ తీసుకొని దగ్గర ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ అతనికి ఇచ్చాడు. సో ప్రస్తుతానికి పోలీసు వాళ్ళు దీనిపైన కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. కాబట్టి నేను గతంలో కూడా చెప్పడం జరిగింది, ఎవరు కానీ మీ దగ్గర ఎక్కువగా డబ్బులు అయితే కనుక పెట్టుకోకండి, క్యారీ చేయకండి. వీలైతే బ్యాంకులో పెట్టుకోండి, లేదంటే ఇంటికి పంపించేసేయండి. సో ఈ విధంగా జోబీలో పెట్టుకొని వెళ్ళడం కానీ లేదంటే రూమ్లో పెట్టుకోవడం మాత్రం చేయకండి. ఎందుకంటే ఆ విధంగా చేసినట్లయితే ఇలాంటి సంఘటనలు కానీ చోటు చేసుకున్నైతే మనం ఆ నెలంతా కష్టపడి సంపాదించిన డబ్బులు ఒక్క రోజులోనే మాయమైపోతుంది. కాబట్టి దయచేసి డబ్బుల విషయంలో మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. అలాగే విలువైనటువంటి వస్తువులు ఏవైతే ఉంటాయో వాటి విషయంలో కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. కువైట్లోని ఒక పోలీస్ స్టేషన్లో ఒక ప్రవాసీ వ్యక్తి కంప్లైంట్ ఇచ్చాడు, తన ఇద్దరు పార్ట్నర్స్ దొంగతనం చేశారు అని చెప్పేసి. వివరాలుగా మనం చూసుకున్నట్లయితే ఒక ప్రవాసీయుడు ఒక ఇద్దరు kuwaiti వ్యక్తులతోటి పార్ట్నర్షిప్ కింద ఒక బిజినెస్ అయితే ప్రారంభించారు. అయితే కొద్ది రోజుల తర్వాత ఇతనికి రావాల్సినటువంటి పార్ట్నర్షిప్ కింద వచ్చేటువంటి డబ్బులు ఏదైతే ఉందో దాన్ని అడగడంతో ఆ kuwaiti వ్యక్తులు ఏం చేశారంటే, నీకు పార్ట్నర్షిప్ లేదు మేము ఇవ్వము అని చెప్పేసి అన్నారంట. అయితే ఇతను చెప్పాడు, లేదు అగ్రిమెంట్స్ ఉన్నాయి కదా, సో అగ్రిమెంట్ ప్రకారం మీరు ఇవ్వండి అనేసి అంటే వాళ్ళు ఒప్పుకోలేదంట. అయితే వీళ్ళు ఉన్నట్టుండి ఏం చేస్తారంటే, ఈ విధంగా ప్రవాసీ వ్యక్తి తిరగబడుతున్నాడు కదా అని చెప్పేసి వీళ్ళు రాత్రికి రాత్రే దొంగతనంగా ఆ ఆఫీసులోకి చొరబడి ఆ ఆఫీస్లో ఉన్నటువంటి అగ్రిమెంట్ పేపర్స్ ఏవైతే వాటిని దొంగలించి తీసుకెళ్ళిపోయాడు. అయితే ఈ ప్రవాసీ వ్యక్తి వాటన్నిటిని కూడా వీడియోలతో సహా ఆధారాలతోటి, అంటే సీసీ కెమెరాలో రికార్డ్ అవుతుంది కదా, వాటి ఆధారంతో పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఏదైనా ఇచ్చాడు. సో ఈ విధంగా చేశారు, ఇది జరిగినటువంటి పరిస్థితి అని చెప్పేసి. సో ప్రస్తుతానికి పోలీసు వాళ్ళు దీనిపైన కేసు ఏదైనా నమోదు చేసి దర్యాప్తు చేపడుతున్నారు. సాల్హియా ప్రాంతంలో ఒక ప్రవాసీ వ్యక్తి నడుపుతున్నటువంటి వాహనం ఒక kuwaiti పౌరుడిని ఢీకొనింది. ఈ ఢీకొన్నటువంటి ఘటనలో ఆ kuwaiti పౌరుడు తీవ్ర గాయాలయ్యాయి. తీవ్ర గాయాలైనటువంటి ఆ kuwaiti పౌరుడు ఎవరైతే ఉన్నారో అతన్ని అమరీ హాస్పిటల్కి తరలించారు. ఆ హాస్పిటల్లో చికిత్స పొందుతూ అతను మరణించాడు. ఈ మరణానికి కారణం కారకుడు ఎవరైతే ఉన్నాడో ఈ ప్రవాసీ వ్యక్తి, అతని ప్రస్తుతానికి అదుపులో తీసుకొని కేసు నమోదు చేశారు. కువైట్కి సంబంధించిన ఒక పౌరుడు థాయిలాండ్లోని పట్టాయాలో క్షమాపణలు చెప్పాడు. కువైట్కి సంబంధించిన పౌరుడు ఏమిటి, పట్టాయాలో క్షమాపణలు ఏమిటి అని చెప్పేసి మీరు అనుకుంటున్నారా? దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే కువైట్కి సంబంధించిన ఒక పౌరుడు పట్టాయ అంటే థాయిలాండ్లో ఉన్నటువంటి ఒక ఫేమస్ టూరిస్ట్ ప్లేస్ ఇది పట్టాయ. సో అక్కడికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక హోటల్లో ఎక్కడ దిగడం జరిగింది. అయితే అతనుటువంటి ఆ రూమ్కి సంబంధించినటువంటి బాల్కనీ ఏదైతే ఉంటుందో ఆ బాల్కనీలో అతను అర్ధనగ్నంగా అసభ్యకరంగా ప్రవర్తించడం జరిగింది. సో ఆ దృశ్యాలన్నీ కూడా చుట్టుపక్కల ఉన్నటువంటి చాలామంది జనాలు ఏదైనా చూశారు. ఆ చుట్టుపక్కల కొద్దిగా ఒక స్కూల్ కూడా ఉందంటే ఆ స్కూల్లో ఉన్నటువంటి టీచర్స్, పిల్లలు కూడా చూశారు. కొంతమంది పేరెంట్స్, చుట్టుపక్కల వాళ్ళు అందరూ చూడడం జరిగింది. కొంతమంది దాన్ని వీడియో కూడా రికార్డ్ చేశారంట. దాంతో అది పోలీసు వాళ్ళకి సమాచారం అందించారు. పోలీసు వాళ్ళు వచ్చి ఆ వ్యక్తిని అదుపులో తీసుకున్నారు. అదుపులో తీసుకుని విచారించగా అతను నాకు ఈ విషయం తెలియదండి, నేను బయటికి కనిపిస్తానని చెప్పేసి నేను అనుకోలేదు, సో ఆ కారణం చేత ఇలా జరిగింది, నన్ను క్షమించండి అని చెప్పేసి స్టూడెంట్స్కి కావచ్చు, అలాగే టీచర్స్ కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, అందరికీ క్షమాపణలు ఇతనికి చెప్పాడు. ఎందుకంటే అతను చేసినటువంటి పని తప్పే కదా మరి. ఎందుకంటే ఆ విధంగా బాల్కనీలో నిల్చొని అర్ధనగ్నంగా ఈ విధంగా అసభ్యకరంగా ప్రవర్తించడం తప్పు కాబట్టి క్షమాపణలు విధంగా చెప్పాడు. వీటి వరకు ఓకే. అయితే ఇంకో సంఘటన ఏం జరుగుతుందంటే అక్కడ ఉన్నటువంటి పోలీసు వాళ్ళు ఇస్తున్నటువంటి సమాచారం ఏంటంటే కొంతమంది కువైట్కి సంబంధించినటువంటి యువ పౌరులు ఏం చేస్తున్నారంటే, అంటే ఇరవై, ఇరవై రెండు, ఇరవై మూడు ఈ ఏజ్లో ఉన్నటువంటి పౌరులు ఏం చేస్తున్నారంటే అర్ధరాత్రి సమయంలో రోడ్లపైన బైకులతోటి విన్యాసాలు చేస్తున్నారని చెప్పేసి తెలియజేస్తున్నారు. అది అక్కడ ఉన్నటువంటి ప్రజలకి కొద్దిగా అసభ్య కొద్దిగా ఇబ్బంది కలిగిస్తూ ఉంది. అలాగే రోడ్లపైన స్క్రాచెస్ పడుతున్నాయి. ఆ విధంగా చేయకూడదు, దానివల్ల రోడ్డు ప్రమాదాలు కూడా జరుగుతున్నాయి, ప్రాణాలు కూడా కొంతమంది కోల్పోవడం జరుగుతుంది, ఇతరులకు కూడా అది కొద్దిగా ఇబ్బంది కలిగిస్తుందని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. ఇది అంతేనా అంటే అంతేకాదు, వీళ్ళు ఏం చేస్తున్నారంటే వీళ్ళు అక్కడ బైకులు రెంట్కి తీసుకుంటున్నారు. ఆ రెంట్కి తీసుకోవాలంటే తప్పనిసరిగా డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి, కానీ ఇంటర్నేషనల్ డ్రైవింగ్ లైసెన్స్ అది లేకపోయినా వీళ్ళు ఏం చేస్తున్నారంటే వీళ్ళ పాస్పోర్ట్లు అలాగే ఎంట్రీ వీసాలు ఏవైతే ఉంటాయో వాటిని అక్కడ పెట్టి వీళ్ళు బైక్స్ అయితే కనుక రెంట్కి తీసుకోవడం జరుగుతుంది. ఈ మిస్టర్ ఎం అని చెప్పేసి ఒక సంస్థ అయితే ఉంది, అలాంటి వాటి దగ్గర వీళ్ళు బైక్స్ అయితే తీసుకుంటున్నారు. తీసుకుని అర్ధరాత్రి సమయంలో ఈ విధంగా స్టంట్స్ చేస్తున్నారంట. ఈ స్టంట్స్తో పాటు వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ బైక్స్ని పూర్తిగా డ్యామేజ్ చేయడం, లేదంటే ఆ ట్యాంకుల్లో వాటర్ నింపేసి ఇవ్వడం ఇలాంటివి చేస్తున్నారంట. సో దాంతో ఆ సంస్థ వాళ్ళు కూడా వీళ్ళపైన కంప్లైంట్లు అయితే కనుక పెట్టడం జరిగింది. ఇలాంటి వాళ్ళని బ్లాక్ లిస్ట్లో పెడితే బాగుండని చెప్పేసి వాళ్ళు కంప్లైంట్లు కూడా ఇచ్చారంట. సో ఏదైనప్పటికీ చూడండి, ఒక kuwaiti పౌరుడు అక్కడికి వెళ్ళి క్షమాపణలు చెప్పేటువంటి స్థితికి రావడం జరిగింది. మరి కొంతమంది పైన స్థానికులు అయితే కనుక ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ఫ్రెండ్స్, నిన్నటి వీడియోలో మనం చెప్పుకున్నాం కదా, మన సబ్స్క్రైబర్ ఒకరు పఠాన్ షఫీయుల్లా అని చెప్పేసి ఆయన ఆయనకు సంబంధించినటువంటి సివిల్ ఐడి కార్డు పర్సును పోగొట్టుకున్నారని చెప్పేసి, ఆయనకు సంబంధించినటువంటి పర్సు మరియు ఆ సివిల్ ఐడి కార్డు ఇవన్నీ కూడా దొరికాయని చెప్పేసి ఒక సబ్స్క్రైబరు ఆయనకు ఫోన్ చేసి ఆయనకి అందజేయడం జరిగింది. సో ఎవరైతే అందజేశారో ఆయనకి కృతజ్ఞతలు తెలుపుతున్నారు ఈ పఠాన్ సైఫుల్లా అనేటువంటి ఆయన. ఇవాళ స్మైలీ అనేటువంటి పాప పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు వాళ్ళు పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti dinar మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై నాలుగు రూపాయల నలభై తొమ్మిది పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతి అనేటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై రెండు దినార్ల ఎనిమిది వందల అరవై రెండు పిలుసు ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై నాలుగు దినార్ల తొమ్మిది వందల ముప్పై ఒక పిలుసు ఉంది. ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు. వాళ్ళు ఇప్పుడు ప్రస్తుతానికి ఎవరైతే ఖాదీం నుంచి సూనికి మారాలనుకుంటుంటారో అలాంటి వాళ్ళు కొంతమంది కపిల్ దొరక ఇబ్బంది పడుతుంటారు కదా, అలాంటి వాళ్ళు ఎవరికైనా ఆడవారికి ఖాదీం నుంచి సూనికి మారడానికి కపిల్ కావాలనుకుంటే మేము ఇస్తాము అని చెప్పేసి అంటున్నారు. సో మీలో ఎవరైనా సరే ఆడవాళ్ళు ఖాదీం నుంచి సూనికి మారాలనుకునే వాళ్ళు ఉంటే కనుక వాళ్ళు అకామ కొడతామంటున్నారు. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళకి కాల్ చేసి పూర్తి వివరాలు కనుక్కొని మీకు వాళ్ళకి సమ్మతమైతే మార్చుకోండి. నాకైతే కనుక ఇందులో ఎలాంటి ప్రమేయం లేదండి. వాళ్ళు జస్ట్ నాకు సమాచారం ఇచ్చారు, అదే సమాచారం మీకు అందజేస్తాను. మీరు మీరు పూర్తిగా మాట్లాడుకోండి. రేపు ఏదైనా భవిష్యత్తులో ఏదైనా ప్రాబ్లం వచ్చినా సరే నన్ను మాత్రం అడగండి. సో ఎందుకంటే వాళ్ళు సమాచారం నాకు ఇచ్చారు, నేను అదే సమాచారం మీకు అందిస్తాను. కాబట్టి మీరు డైరెక్ట్గా కాంటాక్ట్ చేసుకొని మీకు వాళ్ళకి సమ్మతం అయితే మాత్రమే ఈ విధంగా మార్చుకోవడానికి ట్రై చేయండి. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.